నమస్తే, welcome to వార్తలు విశ్లేషణలు. నేను అనిల్. వార్తలు విశ్లేషణలు ఈరోజు ఏ దినపత్రికల్లో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికను చూసుకున్నట్టయితే ఈనాడు దినపత్రికలో స్థానిక షెడ్యూల్ అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా హైలైట్ చేశారు. సెప్టెంబర్ తొలి వారంలో స్థానిక షెడ్యూల్ అంటూ కూడా ఇరవై తొమ్మిదిన మంత్రివర్గ సమావేశంలో ఎన్నికలపై తుది నిర్ణయం తీసుకునే వీలు. కాంగ్రెస్ పీఎస్సీ సమావేశంలో మూడు ప్రత్యామ్నాయాలపై చర్చ, భట్టి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘ ఏర్పాటు. నిన్న cmrevanth reddy నివాసంలో కూడా కాంగ్రెస్ నేతలు ఉప ఉప ముఖ్యమంత్రి అలాగే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ నేతృత్వంలో పిఎస్సీ సమావేశం అయితే జరిగింది. దానికి సంబంధించి చర్చలో భాగంగా స్థానిక ఎలక్షన్లకు సంబంధించి అలాగే బీసీ నలభై రెండు శాతానికి సంబంధించి అంశాలకైతే తెర మీదకి తీసుకొచ్చారు. ఇక దానికి సంబంధించిన వార్త అయితే చూడవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికలకు సెప్టెంబర్ మొదటి వారంలో షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందంటూ కూడా చెప్పారు. అలాగే ఈ నెల ఇరవై తొమ్మిదిన మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి అందులో తుది నిర్ణయం తీసుకుని రాష్ట్ర ఎన్నికల సంఘానికి నివేదించే అవకాశం ఉంది. దీని ఆధారంగా ఎన్నికల సంఘం సెప్టెంబర్ మొదటి వారంలో నోటిఫికేషన్ ఇచ్చి నెలాఖరులోగా ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే నిన్న నిర్వహించిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో మూడు ప్రత్యామ్నాయాలపై చర్చించారు. చివరికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ఐదుగురితో మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ అసెంబ్లీ ఆమోదించిన బిల్లులు లేదా తర్వాత తెచ్చిన ఆర్డినెన్స్కు రాష్ట్రపతి ఆమోదం తెలపాల్సి ఉంటుంది. ఇది జరిగే అవకాశం తక్కువగా ఉండడంతో కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించాలని నిర్ణయం తీసుకొని ఎన్నికలకు వెళ్లడం దాదాపు ఖరారైనట్లేనని పార్టీ వర్గాలు కూడా చెప్పుకుంటున్నారు. ఇంకా పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం సీట్లపై ఎక్కువ మంది ఆశ మొగ్గు చూపుతున్నట్టు కూడా సమాచారం అందుతుంది. అలాగే పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మూడు ప్రత్యామ్నాయాలను ముందుంచినట్లు కూడా తెలిసింది. ఇంకా బిల్లులు బిల్లుకు ఆర్డినెన్స్కు ఆమోదం లభించే అవకాశం కనిపించినందున కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించి ఎన్నికలకు వెళ్లడం జరుగుతుందంటూ కూడా ఒక నిన్న జరిగిన భేటీలో cmrevanth reddy వెల్లడించిన అంశాన్ని అయితే మనం చూడవచ్చు. అలాగే బీసీ రిజర్వేషన్ల బిల్లు అంశం సుప్రీం దృష్టికి, అక్కడ పెండింగ్లో ఉన్న కేసులో రాష్ట్ర వాదన కూడా వినిపిస్తాం, పీఎస్సీ సమావేశంలో cmrevanth reddy. ఇక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్రపతి దగ్గర అయితే ఆమోద ఆమోదించారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పెండింగ్లో ఉంది. దాని గురించి కూడా కోర్టులో వాదిస్తామంటూ కూడా cmrevanth reddy నిన్న భేటీలో ప్రస్తావనకు తీసుకొచ్చారు. ఇక రిజర్వేషన్లపై కాంగ్రెస్ సీనియర్ నేతలతో కమిటీ న్యాయ కోవిదుల సలహాలు తీసుకుని ఇరవై ఎనిమిదిలోగా నివేదిక భట్టి విక్రమార్క ఉత్తరం వెల్లడి. ఇక న్యాయవాదుల సలహాలు తీసుకొని ఇరవై ఎనిమిదిలోగా నివేదిక ఇస్తామంటూ కూడా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ వెల్లడించారు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే దారి తప్పిన బాల్యం ఎవరిది నేరం అంటూ కూడా ఒక వార్త అయితే చూడొచ్చు. చిరుప్రాయంలోనే నేరాల బాట, ఇంట్లో పర్యవేక్షణ లేమి, శాపంగా కుటుంబ పరిస్థితులు, ప్రభుత్వ బాలుర ప్రత్యేక సదనంలోనే మైనర్లు నేపథ్యం ఇది అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. అంటే నిన్న కూకట్పల్లిలో సహస్ర మర్డర్ మిస్టేక్కి సంబంధించి అయితే పోలీసులు అయితే ఛేదించారు. దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్లయితే నిందితుడిని ముందే అనుమానించిన తల్లి, ప్రవర్తన చూసి ప్రశ్నిస్తే ద దబాయించిన బాలుడు, క్రైమ్ వెబ్ సిరీస్లు చూసి తప్పటడుగులు, సహస్ర హత్య కేసులో సంచలన విషయాలు. పక్కా ప్లాన్ ప్రకారమే బాలుడు హత్య చేసినట్లు కూడా పోలీసులు అయితే వెల్లడించారు. నిన్న సహస్ర మర్డర్ మిస్టరీ అయితే వీడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేవలం బ్యాట్ కోసమే వచ్చి హత్య చేశాడా లేదంటే డబ్బుల కోసం చేశాడా అనేది కూడా నిన్న వెల్లడించారు డీసీపీ వాళ్ళు. దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. ఇక లేత మనసులో విషబీజాలంచు కూడా ఒక వార్త చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే తాగే నీళ్ళలో పురుగుల మందు కలిపిన ఉపాధ్యాయుడు అంటూ కూడా ఒక వార్త చూడవచ్చు. నిన్న భూపాలపల్లి జిల్లాలో జరిగిన సంఘటనకు సంబంధించి కేవలం ప్రిన్సిపాల్ మీద కోపంతో సైన్స్ టీచరు వాటర్లో ఒక మందు కలిపి దాదాపు పదమూడు పద్నాలుగు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన సంగతి అయితే నిన్న చూసాం మనం. దానికి సంబంధించి వార్త ఈనాడులో చూడొచ్చు. వ్యక్తిగత విభేదాలతో నిర్వాహకం, దాన్ని తాగిన పదకొండు మంది విద్యార్థులకు అస్వస్థత, ముగ్గురు టీచర్లు, మరొకరి సస్పెన్షన్. పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పి సన్మార్గంలో నడిపించాల్సిన ఉపాధ్యాయులే గత గతి చెప్పారు. వారి మధ్య విభేదాల నేపథ్యంలో ఓ ఉపాధ్యాయుడు తాగునీటిలో పురుగుల మందు కలిపగా ఆ నీరు తాగిన పదకొండు మంది విద్యార్థులు అస్వస్థతకు గురైన ఘటన భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని గాంధీనగర్ కాలనీలో చోటు చేసుకుంది. దానికి సంబంధించి అయితే ఒక వార్త అయితే చూడవచ్చు. కేవలం వ్యక్తిగత కారణాలతో, వ్యక్తిగత కోపాలతో విద్యార్థుల మీద దాడి చేయడం చాలా అమానుషమని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరో వార్త చూసుకుందాం. అంతరిక్షంలో సుదూర తీరాలను శోధిద్దాం, మానవాళి భవిష్యత్తును మరింత ప్రకాశవంతం చేద్దాం, అంతరిక్ష శాస్త్రవేత్తలకు ప్రధాని మోదీ పిలుపు. ఇక మానవాళి భవిష్యత్తును మరింత ప్రకాశవంతం చేసేందుకు అంతరిక్షంలో సుదూర తీరాలను శోధించేందుకు సిద్ధం కావాలని శాస్త్రవేత్తలు కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చినట్టు కూడా తెలుస్తుంది. ఇక భవిష్యత్తులో చేపట్టనున్న అంతరిక్ష కమిషన్ల కోసం అదే అంతరిక్ష మిషన్ల కోసం పెద్ద ఎత్తున వ్యోమగాములను సిద్ధం చేస్తున్నామని, యువత ఇందులో భాగం కావాలని కూడా సూచించారు. నిన్న జాతీయ అంతరిక్ష దినోత్సవం సందర్భంగా చేసిన వ్యాఖ్యలకు సంబంధించి భవిష్యత్తులో యువత భాగం కావాలంటూ కూడా సూచనలు అయితే చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. దానికి సంబంధించి ఒక వార్త అయితే ఈనాడులో చూడొచ్చు. ఇంకా మరో వార్త చూద్దాం. కొత్త నైపుణ్యాలు ఎత్తులో నిలబెడతాయి.
ఇక రేపటి కొలువులు దక్కాలంటే నేర్చుకోవాల్సిందే, ఏఐతో కొత్త ఉద్యోగాలు వస్తాయి, విద్యార్థులపై సమాజ ఒత్తిడి అధికం. ఇక సిషాప్ చైర్మన్ ఆచార్య కె ఉమామహేశ్వరరావు నిన్న ఒక పత్రికలో వెల్లడించిన వార్తలకు సంబంధించి అయితే ఈనాడులో చూడొచ్చు. టెక్నాలజీ వేగంగా మారుతుంది, విద్యార్థులు మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా కొత్త నైపుణ్యాలను నేర్చుకోవాల్సిందంటూ కూడా చెప్పుకొచ్చారు. లేనట్లయితే ఉద్యోగ మార్కెట్లో వెనుకబడిపోతారు అంటున్నారు central seat allocation board chairman Acharya K Umamaheswararao. ఇక ఐఐటి ఖరగ్పూర్లో ఆచార్యుడైన ఆయన ప్రస్తుతం ఎన్ఐటి రౌర్కెలా డైరెక్టర్గా అయితే వ్యవహరిస్తున్నారు. జోసా కౌన్సిలింగ్ ముగిసిన తర్వాత ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, school of planning and architecture, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యా సంస్థల్లో మిగిలిపోయిన సీట్లకు సీషాట్ పేరిట కౌన్సిలింగ్ నిర్వహిస్తుంటారు. ఈసారి ఆ బాధ్యత ఎన్ఐటి రౌర్ రౌర్కెలాకు దక్కింది. హైదరాబాద్ వచ్చిన సందర్భంగా కె ఉమామహేశ్వరరావు నిన్న ఈనాడు దినపత్రికతో అయితే మాట్లాడారు. దానికి సంబంధించి వార్త ఈనాడు ప్రచురించింది. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే అమిత్ షా సల్వాజుడం తీర్పు చదివి ఉండాల్సిందే అంటూ కూడా జస్టిస్ సుదర్శన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక వార్త అయితే చూద్దాం. ఇచ్చింది నేను కాదు సుప్రీంకోర్టు. ఉపరాష్ట్రపతి ఎన్నిక రెండు భావాజాలాల మధ్య పోటీ. నా ప్రత్యర్థి ఆర్ఎస్ఎస్ మనిషి, నేను ప్రజాస్వామ్యవాదిని. పీటీఐ ఇంటర్వ్యూలో ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకైతే సంబంధం. ఎందుకంటే అమిత్ షా మొన్న చేసిన వ్యాఖ్యలకు సంబంధించి సుదర్శన్ రెడ్డిపై సల్వాజుడం ప్రోత్సహించారు, ఎంకరేజ్ చేశారంటూ కూడా అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు సంబంధించి రీకౌంటర్గా సుదర్శన్ రెడ్డి అయితే అమిత్ షాకు రీకౌంటర్ చేశారు. అంటే సల్వాజుడం తీర్పు చదివి ఉండాల్సిందే అంటూ కూడా చెప్పుకొచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త. ఇక దేశంలో ప్రజాస్వామ్య లోటు కనిపిస్తుందని, భారత రాజ్యాంగం సవాళ్లను ఎదుర్కొంటుందని ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల ఉమ్మడి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి అయితే పేర్కొన్నారు. నిన్న ఆయన పీటీఐ వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో గతంలో గతంలో తానిచ్చిన సల్వాజుడం తీర్పుపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన ఆరోపణలపై స్పందించారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న సమయంలో సల్వాజుడంను రాజ్యాంగ విరుద్ధమైనదిగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి అయితే ప్రకటించకుండా ఉంటే దేశంలో నక్సలిజం రెండు వేల ఇరవై నాటికి అంతమైపోయేదని అమిత్ షా ఆరోపించిన ఆరోపించారు. దానికి సంబంధించి మావోయిస్టులకు మద్దతుగా తీర్పులు ఇచ్చారని విమర్శించారు. దీనిపై జస్టిస్ సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ అది సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు అని కూడా పేర్కొన్నారు. ఒకసారి మీరు చదివి ఉండాల్సిందంటూ కూడా రీకౌంటర్గా సుదర్శన్ రెడ్డి అమిత్ షాకు అటాక్ చేస్తారు రీకౌంటర్గా. ఇంకా ఎన్డీఏ ఇండియా కూటములతో పాటు పలు ప్రాంతీయ శక్తులకు చెందిన ఎంపీలందరి మద్దతు అభ్యర్థిస్తాను. ఉపరాష్ట్రపతి ఎన్నుకునేది రాజ్యాంగ పార్టీలు కాదు, గౌరవ పార్లమెంట్ సభ్యులతో కూడుకున్న ఎలక్టోరల్ కాలేజీ. మీ విచక్షణ శక్తిని వినియోగించి ఓటేయండి అంటూ కూడా ప్రతి ఒక్క ఎంపీకి లిఖిత అభ్యర్థన పంపుతున్నానంటూ కూడా సుదర్శన్ రెడ్డి అందరినీ అభ్యర్థించినట్టు కూడా ఒక వార్త అయితే చూడవచ్చు. ఇక మరో వార్త, కానిస్టేబుల్ నిత్య పెళ్లి కొడుకు మైనర్ బాలికతో నాలుగో వివాహం, ఫోక్సో కేసు నమోదు. ఇది సూర్యాపేట జిల్లాలో జరిగిన వార్త. నాలుగు వివాహాలు చేసుకున్న నిత్య పెళ్లి కొడుకు కానిస్టేబుల్ పెళ్లి చేసుకోవడం పెద్ద మనుషుల సమక్షంలో రాజీ కుదుర్చుకొని వదిలేయడం ఆయన తీరు. నాలుగోసారి మైనర్ బాలికతో వివాహం జరగడంతో సూర్యాపేట గ్రామీణ పోలీసు శుక్రవారం రాత్రి పోక్సో చట్టం కింద అయితే కేసు అయితే నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అయితే సూర్యాపేట జిల్లాలోని నడిగూడెం ఠాణాలో కానిస్టేబుల్గా పనిచేస్తున్న కృష్ణంరాజు స్వస్థలం చివల మండలం. ఇక కానిస్టేబుల్ నిత్య పెళ్లి కొడుకు అయితే చలామణి అయితే అవుతున్నాడు. లాస్ట్కు మైనర్ బాలికతో పెళ్లి చేసుకోవడంతో నిజామంతా బట్టబయలైంది. దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. మరో వార్త, ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, యుఎస్సిసి మహాధర్నాలో వక్తల డిమాండ్ అంటూ కూడా ఒక వార్తనైతే చూడొచ్చు. ఇక ఇవి వార్తలు ఈనాడులో దినపత్రికలో చూడొచ్చు. ఇక మరో దినపత్రిక ఆంధ్రజ్యోతి. ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఏ వార్తలు ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రికలో బీసీ కోటాపై కమిటీ అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా అయితే ఆంధ్రజ్యోతి దినపత్రికలో హైలైట్ చేశారు. నిన్న రేవంత్ రెడ్డి ఇన్ఛార్జ్ నటరాజన్ సమక్షంలో భేటీకి సంబంధించి అయితే ఒక వార్త. ప్రముఖ న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపేందుకే అంటూ కూడా చూడొచ్చు. ఇక మంత్రులు భట్టి, ఉత్తమ్, పొన్నం, శ్రీధర్బాబు, సీతక్కలతో ఏర్పాటు. టీపీసీసీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో నిర్ణయం. బీసీ రిజర్వేషన్లపై ఈ నెల ఇరవై ఆరు కల్లా సర్కారుకు నివేదిక. ఇరవై ఏడున నివేదిక డెడికేషన్ కమిటీ ముందుకు, ఇరవై తొమ్మిదిన కేబినెట్ చర్చలో చర్చించే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. ఎన్నికలకు వెళ్లాల్సిందేనన్న మెజారిటీ సభ్యులు. దానికి సంబంధించి స్థానిక బాడీ ఎలక్షన్లకు అలాగే బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి అలాగే పార్టీ ఎలా వ్యవహరిస్తుందనే దానిపై నిన్న ఒక భేటీలు అయితే చర్చించిన అంశం అయితే ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక మరో వార్త చూద్దాం. ఇక జిల్లాలోనే కీమోథెరపీ అంటూ కూడా చికిత్స కోసం హైదరాబాద్ రావనక్కర్లేదు. బోధనాసుపత్రిలో డే కేర్ క్యాన్సర్ సెంటర్లు, ఒకే కేంద్రంలో ఇరవై పడకలు, తొలుత ఎంఎన్జేలో తర్వాత జిల్లాలో క్యాన్సర్పై పోరుకు సర్కార్ నిర్ణయం అంటూ కూడా ఒక వార్త చూడవచ్చు. కీమియో కీమోథెరపీకి సంబంధించి జిల్లాలోనే ప్రతి జిల్లాలో అందుబాటులో ఉంటుందంటూ కూడా క్యాన్సర్ సెంటర్లకు ఒకే కేంద్రంలో ఇరవై పడకలు కూడా కేటాయిస్తున్నట్లు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. దానికి సంబంధించి ఒక వార్త చూడవచ్చు. ఇక మరో వార్త, మేము పార్టీ మారలేదంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతున్నాం, అసెంబ్లీ రికార్డులోనూ అలాగే ఉంది, నోటీసులకు వివరణ ఇవ్వనున్న ఎమ్మెల్యేలు, స్పీకర్ ఢిల్లీ నుంచి వచ్చాక మిగిలిన వారికి నోటీసు, పార్టీ మారలేదని కృష్ణమోహన్ రెడ్డి పునరుద్ఘాటన. ఇక బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన విషయం అయితే తెలిసే తెలిసింది. దానికి సంబంధించి అయితే బీఆర్ఎస్ పిటిషన్ దాఖలు చేశారు. దానికి సంబంధించి స్పీకర్ తుది నిర్ణయం తీసుకోవాలంటూ కూడా కోర్టు ఆదేశాలు అయితే ఇచ్చింది. స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై కూడా సర్వత్రా ఉత్కంఠ అయితే నెలకొంది. దానికి సంబంధించి ఐదుగురికి అయితే నోటీసులు అయితే ఇచ్చారు. ఐదుగురు విచారణ తర్వాత మిగతా ఐదుగురు కూడా నోటీసులు పంపే అవకాశం ఉంది. దానిపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ తుది నిర్ణయం తీసుకున్న తర్వాత పది స్థానాల్లో ఉప ఎన్నికలు జరిగే అవకాశం ఉందంటూ కూడా కారాఖండిగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అయితే ఒక వార్త చూడొచ్చు. ఇక మరో వార్త, బెట్టింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే అరెస్టు అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. పన్నెండు కోట్ల నగదు, ఆరు కోట్ల విలువైన బంగారం స్వాధీనం. సిక్కింలో ఎమ్మెల్యే వీరేంద్రుని అదుపులోకి తీసుకున్న ఈడీ. క్యాసినో లీజ్ వ్యవహారంపై అక్కడికి వెళ్లిన ఎమ్మెల్యే. ఇక దానికి సంబంధించి ఒక వార్త చూడొచ్చు. ఎమ్మెల్యే వీరేంద్ర పప్పి అరెస్టు అయిన విషయం తెలిసింది. ఇక మరో వార్త, నువ్వు గాని చంపావేమిటంటూ టెన్షన్ పడుతుంటూ సహస్ర హత్యపై నిందితుడైన బాలుని ప్రశ్నించిన తల్లి, పోలీసుల విచారణలో బయటపడ్డ. ఇక మరో వార్త, వేల ఎకరాల్లో పంట నష్టం అంటూ కూడా ఆంధ్రజ్యోతిలో చూడొచ్చు. ఇక ఈ వార్తలకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో చూసాం. మరో వార్త దినపత్రిక చూసుకున్నట్టయితే సాక్షి, సాక్షిలో దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కట్లా పాలు చేసి ఇష్టానుసారం ఇచ్చేసి ఇక్కట్లా పాలు చేసి అంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. లెక్కపత్రం లేకుండా యూరియా అమ్మకాలు సక్రమంగా పంపిణీలో విఫలం, రైతన్నలకు శాపంగా పరిణమించిన అధికారుల పర్యవేక్షణలో లోపం అంటూ కూడా యూరియా కష్టాలకు సంబంధించి ఒక వార్త సాక్షిలో చూడొచ్చు. ఇక మరో వార్త, స్థానికంపై కమిటీ అంటూ కూడా సేమ్ అన్ని దినపత్రికల్లో కానీ సాక్షి దినపత్రికల్లో కూడా cmrevanth reddy చేసిన వ్యాఖ్యలకు సంబంధించి వార్త అయితే చూడొచ్చు. ఇక మరో వార్త, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు అంటూ కూడా స్పీకర్ గడ్డం ప్రసాద్ ఐదుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిన విషయం తెలిసింది. దానికి సంబంధించి అయితే ఒక వార్త అయితే సాక్షిలో చూడొచ్చు. మరో వార్త, అత్యంత ధనిక సీఎం chandrababu అంటూ కూడా సాక్షిలో ప్రచురించారు. సీఎం chandrababuకు సంబంధించి దాదాపు తొమ్మిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల ఆస్తులతో దేశంలోని అత్యంత ధనిక ముఖ్యమంత్రిగా నిలిచారంటూ కూడా తెలంగాణ cmrevanth reddy ముప్పై కోట్లకు పైగా ఆస్తులతో ఏడో స్థానంలో ఉన్నారంటూ కూడా ఒక వార్త చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే మైక్రోసాఫ్ట్కు పోటీగా మ్యాక్రో హార్డ్ అంటూ కూడా కొత్త తరహా కృత్రిమ మేధా కంపెనీని ప్రకటించిన ఎలన్ మస్క్, మైక్రోసాఫ్ట్ కథ కంచికరని పరోక్ష వ్యాఖ్యలు. ఏ సాఫ్ట్వేర్తో నేరుగా అనుసంధానం కావచ్చున్న మస్క్ పెద్ద సంఖ్యలో సిబ్బందికి ప్రత్యామ్నాయంగా పనిచేస్తుందని వెల్లడి. అంటే మైక్రోసాఫ్ట్కు పోటీగా మాక్రో హార్డ్వేర్గా ఎలన్ మస్క్ అయితే ప్రకటించారు కంపెనీకి సంబంధించి. అంటే కొత్త తరహా కృత్రిమ మేధకు సంబంధించి ఒక సాఫ్ట్వేర్ మాక్రో హార్డ్ అంటూ కూడా దానికి. మరో వార్త, ఇబ్బంది అయితే కొనకండి చమురు ఉత్పత్తులపై ట్రంప్ సర్కారుకు తెగేసి చెప్పిన విదేశాంగ మంత్రి జయశంకర్. వాళ్ళు స్వప్రయోజనాలతో వ్యాపారం చేస్తూ మేము అదే పని చేస్తే తప్పనడం హాస్యాస్పదం. ట్రంప్ విదేశాంగ విధానం ఆగమ్య గోచరమని ఎద్దేవా చేశారు మన విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్. ఇక ట్రంప్కు సంబంధించి ఎలాంటి సుంకాలు విధిస్తున్నాడో దానికి సంబంధించి అయితే జయశంకర్ రీకౌంటర్ అయితే అటాక్ చేశారు. ఇక అమెరికాకు తపాలా సర్వీసులు తాత్కాలికంగా బంద్ అంటూ కూడా రేపటి నుంచి అమల్లోకి కానున్నాయి. వంద డాలర్ల దాకా విలువైన లేఖలు, డాక్యుమెంట్లు, గిఫ్ట్ ఐటమ్స్ పోవచ్చు. అవి మినహా ఇతర పార్సిల బుకింగ్లు నిలిపేత తపాలా శాఖ ప్రకటన. తాత్కాలికంగా అయితే తపాలా సర్వీసులు అమెరికాకు బంద్ అంటూ కూడా ఒక వార్త అయితే వెల్లడించారు. దానికి సంబంధించి సాక్షిలో చూడొచ్చు.
మరో వార్త, తెలంగాణలోనూ ఎస్ఐఆర్ దేశవ్యాప్తంగా ఓట్ల ప్రత్యేక సవరణకు ఈసీ ఏర్పాట్లు అంటూ కూడా కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక వార్త మన సాక్షిలో చూడొచ్చు. అయితే ఎస్ఐఆర్తో హైదరాబాద్లోనే మూడు నుండి నాలుగు లక్షల ఓట్లు తీసేయొచ్చు. యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా కోరారు, తప్పకుండా ఇస్తాం. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా అభ్యర్థి గెలుపు. పదకొండేళ్ల తెలంగాణకు కేంద్ర నిధులపై త్వరలో నివేదిక. నిన్న చిట్చాట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఒక వార్త. ఇవి సాక్షిలో సంబంధించిన వార్తలు అయితే చూడొచ్చు. ఇక మరో దినపత్రిక చూసుకున్నట్టయితే వెలుగు. వెలుగు దినపత్రికలో ఏ అంశాలు హైలైట్ చేశారో ఒకసారి చూద్దాం. దారి తప్పుతున్న బాల్యం అంటూ కూడా ఒక వార్త అయితే హైలైట్ చేశారు వెలుగు. మెయిన్గా మిల్లల పిల్లలపై ఓటీటీ వెబ్ సిరీస్లు, స్మార్ట్ ఫోన్ల ప్రభావం, స్కెచ్ వేసి మరీ మర్డర్లు చేస్తున్న మైనర్లు, మత్తు పదార్థాలకు అలవాటై క్రమంగా స్మగ్లర్లుగా అవతారం. ఈ ఏడాది ఇప్పటికే యాభై మందికి పైగా పట్టుబడ్డ మైనర్లు. పిల్లల ప్రవర్తనపై తల్లిదండ్రులు దృష్టి పెట్టకపోవడమే ప్రధాన కారణమంటూ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలిసి తెలియని వయసు మంచి చెడులను విడమర్చి చెప్పేవారు లేరు కాబట్టి తప్పు చేస్తే దండించేవారు లేరు. సోషల్ మీడియా, వెబ్ సిరీస్లు చూస్తూ పెరుగుతున్నారు. పుస్తకాలతో కుస్తీ పట్టాల్సిన చేతులతో కత్తులు పడుతున్నారు. తమకు నచ్చింది దక్కించుకునేందుకు హత్యలకు సైతం వెనుకాడడం లేదు. స్మార్ట్ ఫోన్లు, ఓటీటీలు ఇందుకు ఆజ్యం పోస్తుండగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అయితే పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది పిల్లలపై. ఎందుకంటే చిన్న వయసులోనే సిగరెట్లు, లిక్కరు, డ్రగ్స్కు బానిసలుగా చేసి క్రిమినల్స్గా మారుస్తున్నది. ఇంకా అశ్లీల చిత్రాలకు సైతం అయితే మా మైనర్లు బానిసలుగా మారుతున్నారంటూ కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పుస్తకాలతో పోటీపడాల్సిన విద్యార్థులు, పిల్లలు వెబ్ సిరీస్లు, యూట్యూబ్లు ఇలాంటి వాటికి బానిసయి చేయరాని నేరాలు చేస్తూ సమాజంలో ఒక చెడు దారికి బాట వేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఇక బ్యాట్ చోరుకు వెళ్లి బాలిక హత్య, సహస్రను చంపేసింది పక్కింటి బాలుడిని అంటూ కూడా పోలీసులు వెల్లడి. ఇక సహస్ర మర్డర్ విస్టర్ అయితే వీడింది. దానికి సంబంధించి అయితే ఒక వార్త నిన్న డీసీపీ అయితే వెల్లడించారు. ఆ వార్త వెలుగులో చూడొచ్చు. ఇక మరో వార్త, యూరియా పక్కదారి పడుతుంటే రాష్ట్ర సర్కార్ ఏం చేసిందంటూ కూడా కిషన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సంబంధించి నిన్న రామగుండం ఫ్యాక్టరీలో త్వరలోనే ఉత్పత్తి, మీడియా చిట్చాట్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీఆర్ఎస్ మద్దతు అడగలే, యూరియా కేటీఆర్ ఫామ్ హౌస్లో తయారు చేసేది కాదు, మునుగోడు బైపోల్ కోసమే ఫామ్ హౌస్ కేసును kcr క్రియేట్ చేసిందంటూ కూడా, ఓట్ల చోరీ అంటూ రాహుల్ది పసలేని వాదన, బీహార్ తామే గెలుస్తామని ధీమా అంటూ కూడా కిషన్ రెడ్డి ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో యూరియాను ఇల్లీగల్గా అమ్ముతున్నారని, ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తున్నదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్నించారు. రామగుండం ఫ్యాక్టరీ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయిందంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే నిపుణులు సరిచేసే పనిలో నిమగ్నమయ్యారని, త్వరలో అక్కడ ఉత్పత్తి స్టార్ట్ అవుతుందంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే యూరియా సరఫరా చేసే విషయంలో కొంచెం టెక్నికల్ ఇష్యూ వచ్చింది, దానివల్ల జాప్యం ఏర్పడుతుంది, త్వరలోనే పునరుద్ధరించి మళ్ళీ స్టార్ట్ చేస్తామంటూ కూడా కిషన్ రెడ్డి చెప్పుకొచ్చిన వ్యాఖ్యలు. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర స్టాక్ పెట్టాం, అది ఏమైందో కూడా తెలియదంటూ కూడా పలు సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు కూడా మనం విన్నాం. ఇక మరో వార్త చూసినట్టయితే బీసీ రిజర్వేషన్లపై మంత్రులు కమిటీ అంటూ కూడా ఒక వార్త సేమ్ అన్ని దినపత్రికల్లో లాగానే వెలుగు దినపత్రికలో కూడా చూడొచ్చు. cmrevanth reddy చేసిన వ్యాఖ్యలకు సంబంధించి నిన్న ఇన్ఛార్జ్ నటరాజన్ సమక్షంలో నేతృత్వంలో భేటీ అయితే ఏర్పాటు చేశారు. ఇక న్యాయకోదుల రాజ్యాంగ నిపుణులతో సంప్రదింపుల కోసం ఏర్పాటు, ఈ నెల ఇరవై ఆరులోగా నివేదిక ఇవ్వాలని గడువు. పిఎస్సి పీసీసీ పిఎస్సి మీటింగ్లో నిన్న నిర్ణయం తీసుకున్నారు. ఇక కమిటీలో అయితే దాదాపు మంత్రులు, ఉప ముఖ్యమంత్రులు గాంధీ భవన్లో సమావేశం, పీఎస్సీ హాజరైన cmrevanth reddy, P S C chief Mahesh, మంత్రులు, నేతలు, బీసీ రిజర్వేషన్లు, జూబ్లీహిల్స్ బైపోల్ సహా పలు అంశాలపై చర్చ. రాహుల్ యాత్ర కూడా మద్దతు ఈ నెల ఇరవై ఆరున బీహార్కు సీఎం, మంత్రులు సమావేశ వివరాలను మీడియాకు వెల్లడించిన బట్టి ఉత్తమ్. దాదాపు అయితే స్థానిక సంస్థల ఎలక్షన్కు సంబంధించి, అలాగే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి, మళ్ళా జూబ్లీహిల్స్ బైపోల్ ఎన్నికలు ఉన్నాయి కదా, దానికి సంబంధించి కూడా మరియు రాహుల్ యాత్ర కూడా మద్దతు ఈ నెల ఇరవై ఆరున బీహార్కు సీఎం మంత్రులు వెళ్లే అవకాశం కూడా ఉన్నట్టు కూడా మన మంత్రులు బట్టి ఉత్తమ్ అయితే వెల్లడించారు నిన్న మీడియా ద్వారా. దానికి సంబంధించిన వార్త చూడవచ్చు. ఇక మరో వార్త, యూరియా ఇవ్వాల్సింది కేంద్రమే అంటూ కూడా మేము కేవలం సరఫరా చేస్తామంటూ కూడా తుమ్మల చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. అంతర్జాతీయ పరిస్థితుల్లోని సమస్య, ఇంత పెద్ద దేశానికి యూరియా కావాలంటే చైనానే దిక్కు, ఏపీ సహా అన్ని రాష్ట్రాల్లోనూ కొరత ఉన్నది, రాజకీయ దురుద్దేశంతో మాపై బురద జల్లుతున్నారు, లెక్కలేనన్ని పక్కాగా ఉన్నాయి, బీజేపీకి చర్చించే దమ్ముందా అంటూ కూడా తుమ్మల చేసిన వ్యాఖ్యలైతే వెలుగు దినపత్రికలో చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే, మా ఉత్పత్తులు నచ్చుకుంటే కొనకండి, మా ఉత్పత్తులు నచ్చకుంటే కొనకండి అంటూ కూడా జయశంకర్ చేసిన వ్యాఖ్యలు చూడొచ్చు. అమెరికాకు జయశంకర్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సంప్రదాయాలకు భిన్నంగా ట్రంప్ విదేశాంగ విధానం, ఇలాంటి అధ్యక్షుని అమెరికా చరిత్రలోనే చూడలే, దేశ ప్రజల ప్రయోజనాలకు అనుగుణంగానే మా నిర్ణయాలుంటాయి. పాక్తో సీజ్ ఫైర్లో యుఎస్ మధ్యవర్తిత్వం లేదు, రష్యాతో వాణిజ్య బంధాన్ని పెంచుకుంటామంటూ కూడా వ్యాఖ్యానించారు జయశంకర్. అమెరికాకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చి కూడా చేసిన వ్యాఖ్యలకు సంబంధించి అయితే చూడొచ్చు. ఇంకా మరో వార్త చూసుకున్నట్టయితే kcr తెచ్చిన నా చట్టమే బీసీ రిజర్వేషన్లకు శాపమైందంటూ కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఏది ఏమైనా రాహుల్ మాట నిలబెడతాం, బీసీలకు నలభై ఏడు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక ఎన్నికలకు పోతాం, పీఏసీ సమావేశంతో సమావేశంలో cmrevanth reddy చేసిన వ్యాఖ్యలు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే మత్తులో దొరికితే పంపించుడే, డ్రంక్ అండ్ డ్రైవ్ డ్రగ్స్లో పట్టుబడిన గ్రీన్ కార్డ్ వీసా హోల్డర్ల డిపోర్టేషన్, మళ్లీ అమెరికాలో అడుగుపెట్టేందుకు నో ఛాన్స్, బిల్లుకు వైట్ హౌస్ మద్దతు, గతంలో దొరికిన బహిష్కరణ తప్పదు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్కు సంబంధించి అయితే డ్రగ్స్లో పట్టుబడితే రిటర్న్ పంపించుడే, హైదరాబాద్ అమెరికాలో మళ్ళీ అడుగుపెట్టే అవకాశం లేదు అంటూ కూడా వైట్ హౌస్ అయితే ఒక బిల్లును పాస్ చేసింది. ఇక దానికి సంబంధించి ఒక వార్త అయితే చూడొచ్చు. ఇంకా అమెరికాకు పోస్టల్ సేవలు బంద్ అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. ఆగస్టు ఇరవై తర్వాత అమెరికాకు పోస్టల్ సేవలు తాత్కాలికంగా నిలిపివేసినట్లు కూడా ఇండియన్ పోస్టల్ విభాగం అయితే ప్రకటించింది. ఈ నెలాఖరు నుంచి అమల్లోకి వచ్చే అమెరికా కస్టమ్స్ నిబంధనల కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ప్రకటించింది. మరో వార్త, డబ్బులు ఇవ్వలేదని ప్రసవం ఆలస్యం, పసికందు మృతి. యూపీలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యం డబ్బులకు కకృతి పడి ప్రసవం లేట్ చేయడంతో పుట్టిన వెంటనే శిశువు అయితే చనిపోయింది. దానికి సంబంధించి అయితే ఒక వార్త చూడొచ్చు. ఇక తండ్రి తన బిడ్డ మృతదేహాన్ని బ్యాగులో పెట్టుకొని కలెక్టరేట్కు వెళ్లి డాక్టర్ల నిర్లక్ష్యంపై అయితే ఫిర్యాదు చేశాడు. ఒక వార్త చూడొచ్చు. ఇక మరో వార్త, మూసీ రివర్ ఫ్రంట్కు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు రిలీజ్ చేశారు. Musi river front development corporation లిమిటెడ్కు రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఐదు కోట్లు అయితే విడుదల చేసింది. ఇక ఇప్పటికే మూసీ పునర్జీవం కోసం నాలుగు వేల కొంత కోట్లు ఇచ్చేందుకు ఏడీబీ ఆమోదం తెలిపింది. ఇక మూసీ రివర్ ఫ్రంట్కి అయితే కోట్ మూడు వందల డెబ్బై ఐదు కోట్లు రిలీజ్ చేసినట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. దానికి సంబంధించి ఒక వార్త. ఇక మరో వార్త, ధర్మస్థలం హత్యలు కట్టుకతే అంటూ కూడా చూడొచ్చు. ధర్మస్థల కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ధర్మస్థలంలో వందలాది మంది మృతదేహాలను బొందపెట్టానంటూ ఒకప్పుడు ఇక్కడ పారిశుద్ధ కార్మికుడు పనిచేసిన సిఎన్ చిన్నయ్య చెప్పిందంతా కట్టుకతేనని సిట్ తేల్చింది. ఒక ఇక ఈ వార్తలైతే వెలుగులో చూడొచ్చు. ఇక మరో వార్ దినపత్రిక చూసుకున్నట్టయితే నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఏ వార్తలు హైలైట్ చేస్తారో ఒకసారి చూద్దాం. జంపు జలానీలకు నోటీసులు అంటూ కూడా మెయిన్ హెడ్లైన్గా నమస్తే తెలంగాణ అయితే హైలైట్ చేసింది. అంటే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు సంబంధించి పది మంది పార్టీ మారారు, దానికి సంబంధించి ఆ ఐదుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు శాసనసభ స్పీకరు తాకీదులు, పార్టీ మారడంపై ముప్పై రోజుల వివరణ ఇవ్వాలంటూ కూడా ఆదేశాలు. మరో ఐదుగురు ఫిరాయింపుదారులకు త్వరలో శ్రీముఖాలు, నోటీసులు అందుకున్న ఎమ్మెల్యేల్లో మొదలైన టెన్షన్, అధికారం కోసం పోతే అసలుకే మోసం వచ్చిందన్న ఆవేదన. నియోజకవర్గాల్లో మొదలైన ఉప ఎన్నికల వాతావరణం, జూబ్లీస్తో కలిపి పదకొండు చోట్ల ఉప ఎన్నికలు అవకాశం అంటూ కూడా నమస్తే తెలంగాణ చెప్పుకొచ్చింది. ఆ వార్త అయితే చూడొచ్చు మనం. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలు మారిన సంగతి తెలిసే దానికి సంబంధించి నోటీసులు అయితే ఇచ్చారు. ఎట్లాగో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందంటూ కూడా భరోసాతో ఉన్నారు బీఆర్ఎస్ నేతలు. చూద్దాం ఏమవుతుందో. ఇక మరో వార్త, వాళ్ళు మనకొద్దు, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై మారిన కాంగ్రెస్ వైఖరి, సాంకేతిక ఆధారాలతో అడ్డంగా దొరికిపోయారు, వాళ్లను కాపాడితే మొత్తానికే ఎసరొచ్చే ప్రమాదం. ఇక కాంగ్రెస్ పార్టీ కోర్ కమిటీ సంచలన నిర్ణయం, ముఖ్యమంత్రి నివాసంలో ఏఐసీసీ ప్రతినిధి సహా పీసీసీ చీఫ్, సీనియర్ మంత్రుల అత్యవసర భేటీకి సంబంధించి. ఎందుకంటే పార్టీ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు మాకొద్దు, అవసరం లేదు, ఎందుకంటే ఎసరి అసలుకే ఎసరొచ్చే అవకాశం ఉందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఇక పార్టీ పరంగానే రిజర్వేషన్ అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. నలభై రెండు శాతం బీసీ కోట, సెప్టెంబర్ నెలాఖరులోగా ఎన్నికలు, స్థానిక ఎన్నికలపై పీఎస్సీలో నిర్ణయం, బీసీ రిజర్వేషన్లపై మరో కమిటీ. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది వరకు కమిటీ నివేదిక, ఇరవై తొమ్మిదిన రాష్ట్ర కేబినెట్ సమావేశం అవుతుంది. కేబినెట్లో అధికారిక నిర్ణయం తీసుకుంటారు. దానికి సంబంధించి ఒక వార్త చూడొచ్చు. ఇక మరో వార్త చూసుకున్నట్టయితే మంచి ప్రాణహిత నీళ్లు కావేరి కట, మంచు కొండల నీళ్లు మనకట. ఇక చిన్నప్పుడు ప్రతి తల్లి బిడ్డ కడుపు నింపేందుకు చందమామ రావే జాబిలి రావే అనే ఆకాశంలోని చందమామ చూపించి గోరు ముద్దలు పెడుతుంది. ఆ చందమామ రాదని తల్లికి తెలుసు, కానీ బిడ్డ కడుపు నిండాలంటే ప్రేమతో అబద్ధం చెప్తుంది కదా. అయితే కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కూడా తెలంగాణ గడ్డ మీద గోదావరి జలాల్ని కొల్లగొట్టేందుకు నయా చందమామ కథల్ని వినిపిస్తుంది. కాకపోతే ఇది తెలంగాణ మీద ప్రేమతో కాదు, తమిళనాట ఓట్ల రాజకీయ కోసం తెలంగాణ చెవిలో కాలీఫ్లవర్ పెట్టేందుకు కేంద్ర సర్కార్ చెప్తున్న కథ అంటూ కూడా బీఆర్ఎస్ చెప్పుకొస్తుంది. ఎందుకంటే ఊదరించడం, ఊదరగొట్టడం బీఆర్ఎస్ బీజేపీకి కొట్టొచ్చిన పిండి అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. మరో వార్త, big brother shadow home minister అంటూ కూడా ఒక వార్తను చూడొచ్చు. మరో వార్త చూసినట్లయితే సిరిసిల్ల నేతలకు అండగా నిలవండి అంటూ కూడా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలకు సంబంధించి. ఇక ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల బ్యాక్ బిల్డింగ్ బకాయిలను మాఫీ చేసి వెంటనే సబ్సిడీ విడుదల చేయాలంటూ కూడా చేనేత నేతలకు ఒక భరోసానైతే ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఒక వార్త. మరో వార్త చూసుకున్నట్టయితే ఉచిత బస్సు మాకొద్దు అంటూ కూడా కామారెడ్డి బస్టాండ్ ఎదురు ధర్నా చేస్తారు మహిళలు. కామారెడ్డి బస్టాండ్లో మహిళలు ధర్నా చేస్తున్న దృశ్యం అయితే చూడొచ్చు మన నమస్తే తెలంగాణలో. ఉచిత బస్సు మాకొద్దు అంటూ కూడా ధర్నా చేస్తున్నారు. ఇక వార్త చూడొచ్చు. అలాగే రెండు వేల కోట్ల అప్పు కోసం ఇండెంట్ ఇరవై ఆరున ఈ వేలం ద్వారా తీసుకున్న రేవంత్ రెడ్డి సర్కార్ అంటూ కూడా మరో వార్త చూడొచ్చు. ఇక తాగునీటిలో పురుగుల మందు కలిపిన టీచర్, ప్రిన్సిపాల్ కోపంతో దుశ్చర్య, విషయం బయటకు వస్తే కొడతామని బెదిరింపు, కలెక్టర్ ఎమ్మెల్యేకు తెలిపిన విద్యార్థులు, ముగ్గురు టీచర్లు, వంట మనిషి సస్పెన్షన్ చేశారు. బిల్లులు కడితే కేసులు, మా ఊరు మనబడి బిల్లుల పంపిణీలో జాప్యంపై సెక్రటరీలో కాంట్రాక్టర్ల ధర్నా, పదకొండు మందిపై కేసులు నమోదు, కాంట్రాక్టర్ల గొంతు కోసే నొక్కేందుకు కుట్ర ఉపసంహరించాలంటూ కూడా ఒక వార్తనైతే చూడొచ్చు. ఇక ఇవా ఇది ఇవాళ నమస్తే తెలంగాణకు సంబంధించిన అంశాలు అయితే చూడొచ్చు. ఇక ఇక ఇది ఇవాల్టి వార్తలు విశ్లేషణలు. చూస్తూనే ఉండండి.